నమస్తే, welcome to VSTALKs. Dear friends, nineteen forty seven August పదిహేను రెండు దేశాలు విడిపోయాయి. ఒక దేశము మతాన్ని నమ్ముకున్నది, ఇంకో ఇంకో దేశము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నది. మతం నమ్ముకున్న దేశం ఏమైందో తెలుసా? చెత్త బుట్టపాలైంది. మతమే ఒక మతమే ఒక ఉన్మాదంగా మారిపోయింది. మతమే రాజకీయాలను శాసించింది. మతం పరంగానే ప్రజలను ఉద్రేకపరచడం తప్ప అభివృద్ధి వైపు కానీ ప్రజల బాగోగుల వైపు కానీ ఆ దేశం పట్టించుకున్న పాపాన పోలేదు. ఎప్పుడు కూడా వాళ్ళకి ఎలక్షన్స్ అనేటివి కూడా ఒక ఫార్మాలిటీగా జరిగినాయి. ఆ ఎలక్షన్స్ కూడా ఎందుకంటే మత మత మీద ఇండియా మీద ద్వేషంతోనే జరిగాయి. ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ల తర్వాత పరిస్థితిని అంచనా వేసినట్టయితే ప్రపంచంలో ఒక టెర్రరిస్ట్ దేశంగా పాకిస్తాన్కు గుర్తింపు. ఒక టెర్రరిస్ట్ దేశము, టెర్రరిజం కూడా ఇప్పుడు పనికిరానిది అయిపోయింది. టెర్రరిజం కూడా కూడు పెట్టదని తెలిసిపోయింది, తిండి పెట్టదని తెలిసిపోయింది. ద్రవ్యబలం విపరీతంగా పెరిగిపోయి ప్రజల లోపల ధరలు పెరిగిపోయి కోడిగుడ్డు ఒక కోడిగుడ్డు కొనాలంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయిపోయి గోధుమ పిండి దొరకలేని పరిస్థితికి వచ్చేసింది దేశం. అంతేకాదు, ఇప్పుడు వాళ్ళంతా అక్కడ పాకిస్తాన్లో బతకడం కంటే వేరే దేశాల్లో వెళ్ళిపోయి ఉండడం మంచిదని చెప్పేసి హజ్ యాత్ర పేరుతో సౌదీకి వెళ్ళిపోయి మళ్ళీ రావడం లేదు జనాలు, మళ్ళీ అక్కడే ఉంటున్నారు. ఇవంతా ఈ అర అరబ్ ఎమిరేట్స్ వీళ్ళంతా దాన్ని ఎంక్వైరీ చేసి తెలిసింది ఏంటంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ జనాలు మళ్ళీ పాకిస్తాన్కి వెళ్ళకుండా ఇక్కడనే భిక్షం ఎత్తుకొని బతుకుతున్నారు. ఇక్కడ బిచ్చం ఎత్తుకునే దానికంటే పాకిస్తాన్కి వెళ్ళేదానికంటే ఇక్కడ బిచ్చం బిచ్చం ఎత్తుకొని బతికేది నయమని చెప్పేసి జరుగుతుంది. ఇప్పుడు సౌదీ కానీ యూరోప్ ఎమిరేట్స్ యుఏఈ కానీ వీళ్ళంతా పాకిస్తాన్కు పాకిస్తాన్ దేశానికి దౌత్య కార్యాలయాలకు నోటీసుల మీద నోటీసులు పంపుతున్నారు. చూడండి మీ దేశ ప్రజలు ఇట్లా ఉంది, ఇది సంగతి అని చెప్పేసి. అంటే టెర్రరిస్టులను పంపిన దేశం ఇప్పుడు బిచ్చగాళ్ళను కూడా పంపుతుంది. దీనికంత కారణం ఏంటి? వాళ్ళు మతాన్ని మాత్రమే నమ్ముకున్నారు. మతము కూడు పెట్టదు, తిండి పెట్టదు, కూడు పెట్టదు. మతము ఒక ఇంటికి పరిమితం కావాలి. మతము నీ వ్యక్తిగతము, దాన్ని ఫాలోగా దాన్ని అనుసరించు. వచ్చిన తర్వాత తర్వాత అభివృద్ధి గురించి పోదు. అదే నువ్వు అనుకుంటే ఇప్పుడు దేశము అడుక్కునే ప అడుకు దేశం దేశం అడుక్కునే పరిస్థితికి వచ్చింది. ప్రజలు ఇతర ఇతర దేశాలలో బిచ్చగాళ్ళు అవుతున్నారు. సో ఈ దరిద్రం అంతా మనకు రాకపోవడము, మనం కూడా మన భారతదేశంలోనూ ఇది పరమత సహనానికి ఫస్ట్ నుంచి సనాతన ధర్మం ప్రథమ పరమత సహనానికి ఎప్పటి నుంచో ఇది అనుకూలంగా ఉంది. ఇక్కడ ఎవరు వచ్చినా బతకచ్చు, ఎవరు వచ్చినా ఉండొచ్చు, హాయిగా ఉండొచ్చు. కొన్ని లోపాలు ఉన్నాయి, ఉండ లేకపోవచ్చు, మనం అనుకున్నంత సాధించకపోవచ్చు. అది మన రాజకీయ నాయకుల అవినీతి కావచ్చు, ఇంకోటి ఏదో కావచ్చు. కానీ బేసిక్గా మనం ఎదుగుతున్నాం ఎదుగుతున్నాము ఎదుగుతాం.
ఇది ఒక ప్రజాస్వామ్య దేశానికి, ఒక మత రాజ్యానికి ఉన్న తేడా. ఇక ఏ దేశమైనా సరే, ఈవెన్ భారతదేశం కూడా మతరాజ్యం కావాలని ఎవరు కోరుకోవట్లే. ఇక్కడ సెక్యులర్ అనేది ఒక సూడో సెక్యులర్గా ఫాలో అవుతున్నారు తప్ప సెక్యులర్ అనేది భారతీయ ప్రతి భారతీయుడి జీన్స్లో ఉంటుంది. అది దీనికి నువ్వు స్పెషల్గా చెప్పవలసిన అవసరం లేదు, కాన్స్టిట్యూషన్లో పెట్టవలసిన అవసరం లేదు. అది భారతీయుల్లో జీన్స్లో ఉన్నది సెక్యులర్ అనేది. నువ్వు సూడో సెక్యులర్తో ప్రాబ్లమే తప్ప సెక్యులర్తో ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. సో ఈ దేశం ఎప్పుడూ సెక్యులర్గా ఉంటుంది, ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, ఈ దేశం అగ్రస్థానానికి చేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కామెంట్స్, మరిన్ని ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాదు బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది. Thank you.